Hi, very good morning. Welcome back to my YouTube channel Cryan Creations. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మరొక జాబ్ ఇన్ఫర్మేషన్స్ మీ ముందుకు వచ్చిన. ఈ జాబ్స్ వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్మునే చూశారు కదా, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నాయి ఇవి జాబ్స్. సో అవి ఏంటి ఏం కదా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. సో హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఈ సపోర్ట్స్ అన్ని like, share, comment and subscribe మీదే డిపెండ్ అయి ఉంటుంది, నాకు సపోర్ట్గా ఉంటుంది. సో మనం వీడియోలు ఎంత చేయకుండా డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్స్ కానీ మన కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఏదున్నా కానీ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఏ వీడియో అయినా సరే మీ డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు అనమాట. సో మనం వెయిట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు చూడొచ్చు జాబ్స్ యాదాద్రి యాదాద్రి జిల్లాలో Outsourcing ఉద్యోగాలు. మనకు యాదాద్రి భువనగిరి ఉంది కదా, యాదగిరి గుట్ట అంటారు. సో అందులో అయితే మనకు Outsourcing ఉద్యోగాలు అయితే ఉన్నాయి. పదో తరగతితో యాదాద్రి భువనగిరి జిల్లాలో Outsourcing ఉద్యోగాలు మనకు టెన్త్ టెన్త్ తోటి ఉన్నాయంటే ఇవి కూడా. సో మరి అవి ఏంటి చూద్దాం మరి డీటెయిల్స్ అయితే. Outsourcing jobs in Yadadri Bhuvanagiri district. మనకు యాదాద్రి భువనగిరి డిస్టిక్ ఉంది కదా, అందులో యాదాద్రి భువనగిరి జిల్లా ప్రభుత్వ వైద్య కళాశాలలో డిసెక్షన్ అటెండెన్స్ పోస్టులను Outsourcing పద్ధతిలో భర్తీ చేయడానికి ఒక ప్రకటన విడుదల చేశారు. సో మనకి ఇది యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ డిపార్ట్మెంట్లో ఉంది, అంటే ప్రభుత్వ వైద్య కళాశాలలో డిసెక్షన్ అటెండెన్స్ పోస్టులకు డిసెక్షన్ అటెండెంట్ పోస్టులు అయితే ఏవైతేనే వాటికి మాత్రం మనకు Outsourcing పద్ధతిలో ఫిల్ చేసుకుంటున్నారు. దానికి ఒక చిన్న నోటిఫికేషన్ కూడా ఇచ్చారనమాట. సో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేసుకోండి. Outsourcing అయినా జాబ్స్ బాగానే ఉంటాయి ఏదైనా. చూడొచ్చు మనకు outsourcing jobs in Yadadri Bhuvanagiri district. ప్రకటన ద్వారా మొత్తం మనకు నాలుగు డిసెక్షన్ అటెండెంట్స్ పోస్టులను భర్తీ చేయనున్నారు. మనకు మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయంటే నాలుగు పోస్టులు ఉన్నాయి. అవి Outsourcing విధానంలో ఫిల్ చేస్తున్నారు. దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని వివరాలు నింపి నవంబర్ ఇరవై మూడో తేదీ లోపల కింద ఇవ్వబడిన చిరునామాలో అందజేయాలి. సో మనకి ఇది ఆఫ్లైన్ ఉంది. ఆఫ్లైన్ అంటే మనం ఆన్లైన్లో వెబ్సైట్ నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మొత్తం ఫిల్ చేసి దానికి సంబంధించిన ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతున్నారో అన్నీ దానికి అటాచ్డ్ అంటే పెట్టేసి ఫిల్ చేసిన ఫామ్ అయితే ఏదైతే ఉందో మనకు వీళ్ళు అడ్రస్ ఇచ్చారు. అడ్రస్లో మనం డైరెక్ట్ ఫిజికల్గా అంటే ఆఫ్లైన్ త్రూ అంటే మనమే వెళ్ళి సబ్మిట్ చేయాలన్నమాట. అది ఎప్పుడు నవంబర్ ఇరవై మూడవ తేదీలోపు ఇచ్చేసేయాలి.
ఈ పోస్టులకు పదవ తరగతి అర్హతతో పాటు అనాటమీ, డిసెక్షన్ హాల్ లేదా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నందు ఒక సంవత్సరం అనుభవం ఉండాలి. సో టెన్త్తో పాటు మనకి ఏంటంటే అనాటమీ, డిసెక్షన్ హాల్లో వర్క్ చేసిన పనిచేసిన అనుభవం ఉండాలి, లేదంటే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నందు ఒక సంవత్సరం పనిచేసిన అనుభవం ఉండాలి. సో వాళ్ళకి ఇది ఎలిజిబుల్ అనమాట. వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చు, మనకు వయోపరిమితి మనకు ఏజ్ ఇచ్చారు, పద్దెనిమిది నుంచి నలభై ఎనిమిది సంవత్సరం మధ్యలో ఉండాలి. దరఖాస్తు అందజేయవలసిన చిరునామా మనకు అడ్రస్ కూడా ఇచ్చారు చూడొచ్చు. జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం, తెలంగాణ ఎంప్లాయ్మెంట్ అసిస్టెంట్ మిషన్ కార్యాలయం, రూమ్ నంబర్ ఎఫ్ ఎయిట్, మొదటి అంతస్తు, కలెక్టర్ కార్యాలయం, భువనగిరి. సో ఈ Website link అనేది నేను డైరెక్ట్ మనం డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డైరెక్ట్ సైట్ లింక్ మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూడొచ్చు. Website link ఉంటుంది. ఆ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో ఫామ్ ఏదైతే ఉంటుందో దాన్ని డౌన్లోడ్ చేసుకొని మొత్తం ఫిల్ చేసి అక్కడైతే ఏమైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఏమైతే డాక్యుమెంట్స్ అడుగుతారో అవన్నీ అటాచ్ చేసి దాన్ని డైరెక్ట్ మీరు ఈ చిరునామా ఏదైతే ఉందో అడ్రస్ ఇచ్చారు కదా, అక్కడ పోయి డైరెక్ట్ ఫిజికల్గా ఇవ్వాలి. నవంబర్ ఇరవై మూడు లోపు అంటే ఇరవై మూడు సాయంత్రం లోపు ఇచ్చేసేయాలన్నమాట. ఇచ్చేస్తే దాన్ని బట్టి నెక్స్ట్ వాళ్ళ ప్రాసెస్ ఉంటుంది. సో ఎవరు మిస్ కాకండి. Outsourcing ఉద్యోగాలు నాలుగు ఉన్నాయి. సో మంచిగా ఉంటుంది. యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ మనకు హెల్త్ డిపార్ట్మెంట్లో అయితే ఫిల్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోండి, జాబ్ కొట్టండి. నా ద్వారా కొందరికి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసి జాబ్ కొడతారని చిన్న తోటి నేను వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో నాకు పెడితే నేను అలాంటి వీడియోస్ కూడా చేస్తాను. మీకు ఉపయోగపడేది ఓన్లీ ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంట్ ఇలాంటి వీడియోలు మాత్రమే వస్తాయి. స్టూడెంట్స్ సంబంధించిన స్కాలర్షిప్స్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, జాబ్స్ ప్రైవేట్ ఏదైనా కానీ అన్ని జాబ్స్ గురించి వీడియోస్ వస్తాయి. ఎంటర్టైన్మెంట్, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అంటే ఇవి మాత్రమే. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు సంబంధించిన Website link మాత్రం డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి అప్లై చేసుకోండి. Thank you, thank you very much. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం.